హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎండు రొయ్యలు సొరకాయ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక సొరకాయ తీసుకుని చిన్న ముక్క అందులో తీసేసి మిగతాది కట్ చేశానండి. అలాగే వంద గ్రాముల వరకు ఎండు రొయ్యలు అవి క్లీన్ చేసి బాగా కడిగి పెట్టుకున్నాను. బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ముందుగా ఎండు రొయ్యలు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎండు రొయ్యలు అయినవి ఆ మెత్తదనం పోయి గలగలలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అందులో ఉన్న నీచు వాసన పోయి చాలా బాగుంటుంది. ఈ ఎండు రొయ్యలు అనేవి మరీ మాడిపోకూడదండి. సిమ్లో పెట్టుకుని అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని ముందుగా ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు పూర్తిగా పేలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, ఆనపకాయ సొరకాయ అంటారు కదండి, ఈ సొరకాయ వేసుకున్న తర్వాత ఇది కొంచెం మగ్గే వరకు మగ్గించుకోవాలి మూత పెట్టి. సొరకాయ లేతగా ఉంటే త్వరగానే మగ్గిపోతుందండి. కలర్ చేంజ్ అయిపోయింది త్వరగా, చాలా లేతగా ఉంది కాయ. ఈ కలర్ చేంజ్ అయిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలండి, టమాటాలు కూడా వేసుకుని మూడు టమాటాలండి వేసిన తర్వాత ఉప్పు, కర్రీకి సరిపడినంత ఉప్పు వేసి పసుపు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను ఉప్పు, అలాగే పసుపు వేసి ఒకసారి కలిపి పెట్టి మరలా మూత పెడితే టమాటాలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇది మగ్గే వరకు కొంచెం మగ్గించుకోవాలండి మూత పెట్టి. కొంచెం మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేనైతే ఫుల్గా రెండు స్పూన్లు వేసాను కారం. కారం కూడా వేసిన తర్వాత కలిపి పెట్టి మరలా మూత పెట్టుకుంటే ఈ కారం అనేది పచ్చివాసన పోయి బాగా ఉడుకుతుందండి. అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. అప్పుడు చూసారా ఆయిల్ పైకి తేలింది, అంతా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కూరను కలిపి పెట్టుకుని ఎండు రొయ్యలు కూడా వేసి అప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటే బాగుంటుంది. ఈ ఎండు రొయ్యల ఫ్లేవర్ అనేది కర్రీలోకి బాగా దిగుతుందండి. వాటర్ పోసిన తర్వాత అందులో ఉడికిస్తే ఇలా మొత్తం కలిపి పెట్టి కొంచెం వాటర్, మరి ఎక్కువగా ఏం పోయిన అవసరం లేదు, కొంచెం పోసి వాటర్ కలిపి పెట్టేసి మూత పెడితే చక్కగా ఉడికిపోద్దండి కర్రీ. ఈ endu royyalu sorakaya curry చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఈ సొరకాయ అనేది రకరకాలుగా వండుతారు కదండి, పాలు పోసి మసాలా వేసి, అలాగే ఈ యొక్క ఎండు రొయ్యలు కూడా వేసి చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ కర్రీలో వాటర్ పోసి ఉడుకుతూ ఉండగా ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. కొత్తిమీర ఏ కర్రీకైనా బాగుంటుంది. ఈ కర్రీలో కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కూడా వేసి కలిపి పెట్టి మూత పెట్టి మరలా కొంచెం సేపు ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఈ చివరిగా ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకుని ఏమైనా తగ్గితే వేసుకుంటే సరిపోద్దండి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి కలిపి పెట్టి మరలా కొంచెం సేపు మగ్గించానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. sorakaya enduroyyala curry చూసారుగా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.